టెంకాయలు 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 రావాలి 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 రావాలమ్మా.
వచ్చేసా.
రే ఇటు రారా.
ఆ మామా చెప్పు మామా.
యాడికి రా పోతానవా?
ఏం మామా నీకేమైనా పిచ్చా? ఈరోజు కార్తీక సోమవారం గుడికి పోతానా?
నీ గురించి నాకు తెలుసుగానే నిజం చెప్పురా.
నిజంగా గుడికి పోతానా స్వామి?
సరే పోరా.
ఆ.
లేత లేత టెంకాయలమ్మా రావాలి రావాలి.
ఇదో అందరు పంచుకోండి.
ఆ, దండాలయ్యా.
రే
మామా
గుళ్ళేకని చెప్పి నువ్వు చేసే పని ఇదేరా?
ఎందుకులే నీకు ఏసు బతుకు.
కాళ్ళు చేతులు బాగలేని వాళ్ళు అడుకుంటారా? కాళ్ళు చేతులు అన్ని బాగుండి కానీ నువ్వు అడుకుంటావు, సిగ్గులేదా?
ఛీ పోరా.
అన్నా 500 చిల్లర ఉందా?
మామ ఒక్క నిమిషం. ఆ, ఉంది తమ్ముడు. ఇదిగో తమ్ముడు.
రే ఎన్ని రోజులు సంపాదించినరా ఈ లెక్కంతా?
మామ ఇది ఒక గంట కలెక్షనే స్వామి.